అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం తీసుకుని ఏది చేసినా ఆ భగవంతునికి సమర్పించడం ఎలాగో అనేది చూస్తున్నాము. ఈ క్రమంలో ఈరోజు ఒక ఉదాహరణ తెలుసుకోవాలని అనుకున్నాము. ఈ మధ్యకాలంలో నేను ఒక పేపర్లో న్యూస్ చూశానండి. ఒక తల్లి తన భర్త పిల్లల చిన్న వయసులోనే చనిపోతే అష్ట కష్టాలు పడి తన ఇద్దరు అమ్మాయిల్ని చక్కగా పెంచి పెద్ద చేసి వారికి వివాహాలు చేసి తన బాధ్యతలు నెరవేర్చుకుంది. అప్పటి వరకు తాను సంపాదించిన ఆస్తిని అంతటిని ఇద్దరు కూతుర్లకి సమానంగా పంచి ఇచ్చేసిన తర్వాత ఇక చివరి రోజుల్లో చిన్న కూతురు ఇంటికి వెళ్ళిందంటండి. అక్కడ ఆమె చనిపోవడం జరిగింది. ఈ చెల్లెలు వాళ్ళ అక్కకి కబురు చేసింది. ఆమె వచ్చి నీకేమిచ్చిందో అది కూడా పంచాలి, అంటే చివరిన నీ దగ్గర ఉంది కదా, ఇంకా ఏదో అమ్మ దగ్గర ఏదో కొంచెం మిగిలి ఉంటుందేమో బహుశా, అదంతా నీకే ఇచ్చేసింది, నువ్వు దాన్ని నాకు ఇస్తేనే అంత్యక్రియలు ఒప్పుకుంటాను అని మొండికేస్తే రెండు రోజులో మూడు రోజులో ఆమెకి అంతిమ సంస్కారాలు జరగనివ్వకుండా అలా సంపద కోసం లేదా ఆస్తి కోసం తల్లి అంతిమ సంస్కారాన్ని జరపకుండా అడ్డుపడడంతో స్థానికులు ఇంకా పోలీసులు ఆ అమ్మాయికి నచ్చ చెప్పి ఆ పని చేయించారంటండి. ఎంత బాధగా ఉంది అసలు ఇలాంటి విషయాలు వింటుంటే. ఇది ఒక్కటి కాదు, ఇటువంటివి చాలా జరుగుతున్నాయండి. కన్నవాళ్ళని వదిలేయించేసుకోవాలని వారిని తీసుకెళ్ళి ఎక్కడో వదిలేయడం, లేదా వారిని హింసించడం, చివరికి ఆస్తి కోసం చంపేయడం, ఇలాంటి సంఘటనలు ఈ మధ్య కోకొల్లలుగా జరుగుతున్నాయి. మరి తమని కని పెంచి ఇంత వారిని చేసిన తల్లిదండ్రులు ఈరోజు సంతతికి భారంగా పరిణమిస్తున్నారండి. బాధ్యతగా చూసుకోవాలి, కానీ అది బరువుగా భావిస్తున్నారు నేటి పిల్లలు. దాంతో వెతలపాలవుతున్నారు నేటి తల్లిదండ్రులు. ఇది చూసిన తర్వాత అనిపిస్తుంది, ఇంతగా మానవత్వం దిగజారిపోవడానికి కారణం ఏంటి అనేది ఆలోచించాలి కదండి. మరి ఈ సమస్య ప్రబలిపోతుంది కాబట్టి దీనికి పరిష్కారాన్ని కూడా మనం చూడాలండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, భక్తి అంటే ఏదో కాదు, ఆ భగవంతుని ఆజ్ఞాపాలనే భక్తి.
కానీ ఈ విషయం తెలియక తమకు తోచిన విధంగా, తమకు నచ్చిన విధంగా భక్తినైతే పాటిస్తున్నారు. కానీ అది భగవంతుడు మెచ్చే భక్తి అవడం లేదు. కాబట్టే తొంభై తొమ్మిది శాతం మంది భక్తులే ఉన్న మన దేశంలో కూడా నేరాలు ఘోరాలు ఇంత శాతం ప్రబలిపోతున్నాయి. కాబట్టి పరిష్కారం ఏంటి అంటే, భగవంతుని పట్ల సరైన అవగాహన కలిగి ఆయన ఎవరో గుర్తించి ఆయన ఆజ్ఞ ఏమిటో తెలుసుకుని ఆ ప్రకారం నడుచుకుంటే అందరూ అప్పుడు అందరూ భక్తిపరులు అవుతారు, సమాజం శాంతియుతంగా ఉంటుందండి. మరి ఆ భగవంతుడు ఎవరో, అతని లక్షణాలు ఏమిటో అనేది మనం ఇప్పటి వరకు చాలా కూలంకషంగా తెలుసుకుని ఉన్నాము కదండి. పుట్టడు, కనిపించడు, మరణించడు. కాబట్టి పుట్టినవాడు, కనిపించినవాడు, మరణించినవాడు దేవుడు అవ్వడు అని అటువంటి అవ్యక్త దైవం యొక్క ఆజ్ఞలను ఆయన పంపిన మహనీయుల ద్వారాను, ఆయన మనకు అందించిన గ్రంథాల ద్వారాను తెలుసుకుని ఆ ప్రకారంగా నడుచుకుంటే అది అసలైన భక్తి. ఈ భక్తి భావంతో అంటే దేవుడు చెయ్యమన్నది మనకి కష్టమైనా సరే చేస్తూ, దేవుడు వద్దన్నది మనకి ఇష్టమైనా సరే వదిలివేస్తూ జీవించడమే ఆయనకి సమర్పించడం అండి. ఇది సమర్పణాభావంతో జీవించడము అంటే ఏది చేసినా ఆయనకి సమర్పించడం అంటే, అంటే ఏ పని చేసినా ఇది భగవంతుడు చేయమన్నదా వద్దన్నదా, ఇది భగవంతుడు మెచ్చేదా లేక ఆయనకి ఆగ్రహం తెప్పించేదా, ఇలా చూసుకుంటూ ఆయన అభిష్టానుసారం మన జీవితాల్ని గడపడమే ఆయనకి అర్పించే ఉద్దేశంతో పని చేసినట్లండి. సరే, ఇప్పటి వరకు కొన్ని ఉదాహరణలు చూడడం జరిగింది. ఇప్పుడు ఈ విషయంలో నేను ముందే చెప్పాను కదండి, పేపర్లో ఇలాంటి న్యూస్, మరి మనం దాని గురించి ఆలోచించాలి కదా అని. ఇవి ఎందుకు జరుగుతున్నాయి అంటే ఆ భగవంతుని పట్ల అవగాహన లేదు, ఆయన ఆజ్ఞల పట్ల అవగాహన అసలే లేదు. ఇక వాటిని అనుసరించి నడుచుకునే పరిస్థితి మాత్రం ఎక్కడుంటుందండి?
కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా భగవంతుడు తన గ్రంథాల ద్వారా, అంటే వేదాల ద్వారా, భగవద్గీత ద్వారా, బైబిల్ ద్వారా, ఇంకా ఖురాన్ ద్వారా కూడా తన ధర్మం ఏమిటి, తన ఆదేశం ఏమిటి, తన శాసనం ఏమిటి, తన ఆజ్ఞ ఏమిటి అనేది అనేక మంది మహనీయుల ద్వారా, మహర్షుల ద్వారా, ప్రవక్తల ద్వారా మనకి తెలియచేసి ఉన్నారండి. ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటంటే ఈ గ్రంథాలలో నిక్షిప్తమైపోయి ఉన్న ఆ ధర్మాన్ని వెలికి తీసి అందరికీ అందివ్వడం ద్వారా అందరిలోనూ కూడా ఆ దైవాజ్ఞా పాలన అనే ధర్మవర్తనను తీసుకురావడం అండి. అటు పిల్లల వల్ల వెతల పాలవుతున్న తల్లిదండ్రులు ఉంటున్నారు. తల్లిదండ్రులు సరిగ్గా పెంచకపోవడం వల్ల సమాజానికి భారంగా మారిన పిల్లలు ఉంటున్నారు. మరి ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్పింది అంటే, వేమన ఎప్పుడో చెప్పారు, తల్లిదండ్రుల పట్ల దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అని కదండి. కాబట్టి తల్లిదండ్రుల ఎడల పిల్లలు ఎలా ఉండాలి, అలా ఉండాలి అంటే పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా పెంచాలి అనే విషయాలను ఒక వేదమంత్రం స్పష్టాతి స్పష్టంగా చెప్పిందండి. యజుర్వేదం ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ మంత్రంలో ఇలా ఉంది. బాలురు రోగరహితులు ఉత్సాహవంతులునై సద్గుణములు అలవరుచుకొనున్నట్లు వారిని విద్యా మొదలగు ఉత్తమ గుణములందు ప్రవృత్తపరచి వారి శరీరములను కాపాడుట మాతాపితరుల కర్తవ్యము. ఇక్కడ మాతాపితరులు అంటే తల్లిదండ్రుల కర్తవ్యం ఏమిటి అనేది చాలా స్పష్టంగా తెలియచేయడం జరిగిందండి. ఏంటంటే పిల్లలను వారికి యుక్త వయసు వచ్చే వరకు వారి ఆలనా పాలన జాగ్రత్తగా చూస్తూ వారిని ఆరోగ్యవంతులుగాను, ఉత్సాహవంతులుగాను, సద్గుణ సంపత్తి గలవారిగాను వారికి తగిన విద్యాబుద్ధులు గరిపి వారిని ఉత్తమ గుణ సంపన్నులుగా తయారు చేయడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. ఈ బాధ్యత వారు చక్కగా నిర్వర్తించినప్పుడు వారి సంతానంతో వారికి ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. ఈ వేదమంత్రం అక్కడితో ఆగిపోలేదు. తర్వాత పిల్లల కర్తవ్యం ఏంటనేది కూడా తెలియచేసింది చూడండి.
తల్లిదండ్రులను అన్ని విధములా సేవించుటయు పుత్రుల కర్తవ్యమునై ఉన్నది. కాబట్టి సంతానాన్ని ఎలా పెంచాలో తల్లిదండ్రులకు చెబుతూ ఆ తల్లిదండ్రుల సేవ చేయడం మీ విధి అని పిల్లలకి చెప్తున్న ఈ వేదమంత్రం మనకి శిరోధార్యం కావాలండి. కానీ ఇది ఇది కరువైన కారణంగా నేడు ఈ విధమైన విచిత్రమైన ప్రవృత్తులను మనం చూస్తున్నాము. ఇంత ఘోరమైన పరిస్థితులను మనం గమనించాల్సి వస్తుంది. మరి కేవలం ఇది హిందువులకేనా అండి? కాదు. ఏ మతంలో ఉన్న వారికైనా కూడా వారి మత గ్రంథం ఇదే విషయాన్ని ప్రబోధించడం మనం చూడొచ్చండి. కాబట్టే ఏ మతస్థులకైనా ధర్మం అనేది ఒక్కటే, ఆ ధర్మాన్ని తెలుసుకోవాలి, అందరూ ఆ ధర్మాచరణ పరులు అవ్వాలి అనే సంకల్పంతోనే ఇక్కడ మిగిలిన మత గ్రంథాలు కూడా ఈ ధర్మం విషయంలో ఏం చెప్తున్నాయి అనేది మనం చూస్తూ వస్తున్నామండి. ఆ ప్రకారమే ఇప్పుడు ఈ తల్లిదండ్రుల విషయంలో బైబిల్ ఏం చెప్తుంది అనేది చూస్తే ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం పదహారవ వచనం ఇలా ఉంది. నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఇక్కడ సన్మానించడం అంటే ఏదో పూలదండలు వేసి శాలువా కప్పి పాద నమస్కారాలు చేయడం కాదండి, వారిని ఆదరించడం. ఇంకా ఇక్కడతో ఆగలేదు, ఎలాగూ చెప్పుకుంటున్నాం కాబట్టి తర్వాతి వచనాలు కూడా ఏమున్నాయో చూడండి. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు, నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను వాని దాసునినైనను వాని దాసినినైనను వాని ఎద్దునైనను వాని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు. ఇంత స్పష్టంగా శాస్త్రం బోధిస్తున్నప్పుడు శాస్త్రాధ్యయనం చేయక తమకి తోచినదే భక్తి అనుకుంటూ ఏదో పాటిస్తున్న వారు అందుకే నైతికంగా పతనావస్థలోనే ఉంటున్నారండి. వారికి మానవత్వం అనేది మచ్చుగైనా కనిపించకుండా పోయింది వారిలో.
సరే, ఇప్పుడు ఈ విషయంలో ఖురాన్ ఏం చెప్తుందో చూద్దామండి. దివ్య ఖురాన్ పదిహేడవ సూర ఇరవై మూడు ఇరవై నాలుగు ఆయతలు చదువుతున్నాను. మరియు నీ ప్రభువు తనను తప్ప ఇతరులను ఆరాధించకూడదని మరియు తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించాలని ఆజ్ఞాపించి ఉన్నాడు. ఒకవేళ వారిలో ఏ ఒక్కరు కానీ లేదా వారి ఇరువురు కానీ ముసలివారైతే వారితో విసుక్కుంటూ ఛీ బ్రాకెట్లో ఉఫ్ అంటే మనం విసుక్కుంటే అబ్బా అని అంటాం కదండి, అట్లా కూడా అనవద్దు అని చెప్పడం జరిగింది. ఛీ అని కూడా అనకు, మరియు వారిని గద్దించకు, మరియు వారితో మర్యాదగా మాట్లాడు. తర్వాత వచనంలో మరియు వారి మీద కరుణ మరియు వినయ విధేయతల రెక్కలను చాపు, మరియు వారి కొరకు ఇలా ప్రార్థించు, ఓ నా ప్రభు, వారు ఏ విధంగా నన్ను బాల్యంలో పెంచారో అదే విధంగా నీవు వారి ఎడల కరుణను చూపు. ఈ విధంగా తల్లిదండ్రులతో ప్రవర్తించాల్సిన తీరు ఇంత స్పష్టంగా అన్ని గ్రంథాలలోనూ కూడా చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇది దైవాజ్ఞ. ఈ దైవాజ్ఞను తమకి కష్టమైనా సరే పాటించాలి. అప్పుడే కదండి వారు నిజమైన భక్తులు అవుతారు. ఇప్పటి సంతతికి తమ తల్లిదండ్రులను చూసుకోవడం అనేది చాలా భారంగా భావిస్తున్నారు కాబట్టి వారి పరిస్థితి ఇంత దయనీయంగా మారిందండి. నిజానికి ఆ తల్లిదండ్రులను ప్రసాదించిన వాడు భగవంతుడు కాబట్టి ఆయన చెప్పిన విధంగా వారి పట్ల దయతో విధేయతతో ప్రవర్తిస్తే నిజానికి అది భక్తిలో తొలిమెట్టండి. కానీ దీనికి విరుద్ధంగా వారి ఎడల కఠినంగా ప్రవర్తించడం, వారిని దూషించడం, బాధించడం, వదిలించుకోవాలని చూడడం, వారిని కష్టపెట్టడం, వారి ఆలనా పాలనా చూడకుండా వారిని రోడ్డు పాలు చేయడం, ఇవన్నీ అధపాతాళానికి పైమెట్టవుతుందండి. కాబట్టి భక్తి అంటే ఏవేవో పాటించడం కాదు, భగవంతుని ఆదేశాన్ని పాటించడం. చూడండి, అలా చూసే క్రమంలో మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ సమస్య ఉంది, ఇంత కష్టం ఉంది, అంత నష్టం ఉంది అని తల్లిదండ్రులను చూసుకోవడానికి, చూసుకోలేకపోవడానికి వంద కారణాలు చెప్పొచ్చు.
కానీ పసి వయసులో మనల్ని పెంచడానికి కూడా వారు వారు అంతకంటే ఎక్కువ కారణాలని, ఎక్కువ గడ్డు పరిస్థితుల్ని కూడా ఎదుర్కొని, కానీ దేవుడిచ్చిన సహజమైన వాత్సల్యంతో మనల్ని పెంచారు కాబట్టి మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామండి. ఇలా మాట్లాడే స్థితిలో ఉన్నాము అంటే అది వారి భిక్షే కదా. కానీ ఈరోజు మనకి వారిని చూడాలి అంటే ఎన్నో కష్టాలు నష్టాలు గుర్తొస్తున్నాయండి. వృద్ధులైన తల్లిదండ్రులు అంటే పసివారిని సాకినట్టు సాకాలి కదా, కష్టమైన పనే. అయినప్పటికీ భగవంతుడు చెప్పాడు, ఇంకా మనల్ని వారు బాల్యంలో అలాగే సాకారు కాబట్టి ఈరోజు మనం వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి అనుకోవడం ఆ భగవంతుని ఆజ్ఞను పాటించాలి కాబట్టి కొంచెం కష్టమైనా సరే ఆ బాధ్యతను నెరవేర్చాలి అనుకోవడం ఇదండి భగవంతునికి సమర్పించడం అంటే. అది వదిలి ఇంక నువ్వు ఏది సమర్పించినా ఆ భగవంతుడి ప్రసన్నత నీకు ఎలా లభిస్తుంది అనేది మనం అందరం కూడా ఆలోచించుకోవాలండి. ఎందుకు భగవంతుడు మన పట్ల ప్రేమతో మనకి తల్లిదండ్రులను ప్రసాదించాడు. వారు మనల్ని ఎంతో వాత్సల్యంతో ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చి పెంచారు. అంటే వారు భగవంతుని ప్రసాదం మనకి. మరి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుంటామా కాళ్ళతన్నుతామా అనేది ఆ భగవంతుడు చూస్తూనే ఉంటాడు కదండి. మనం భగవంతుడి లక్షణాలలో చాలా స్పష్టంగా తెలుసుకున్నాము. ఆయన ప్రతీదీ వింటాడు, చూస్తాడు, గ్రహిస్తాడు, తగిన ప్రతిఫలం ఇస్తాడు అని. అటువంటప్పుడు ఈ తల్లిదండ్రులు, భగవంతుడి ప్రసాదితాలైన ఈ తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉంటున్నాము అనేది ఆయన చూడడా చెప్పండి? చూస్తాడు కదా. ఒక ప్రక్క మన తల్లిదండ్రుల్ని మనం ఇబ్బంది పెడుతూ, బాధిస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ, వదిలించుకోవాలని చూస్తూ మనం ఎంత తారాస్థాయిలో భక్తిని ప్రకటించినా దేవుడికి అది అస్సలు అవసరం లేదండి. అందుకే ఖురాన్ చాలా స్పష్టంగా చెప్పింది, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి ఆ స్వర్గపు ద్వారాలలో ఒక తలుపు అని. మాతృదేవోభవ పితృదేవోభవ అని మన హైందవ వాంగ్మయం ఘోషిస్తుందండి. తల్లిదండ్రుల్ని ఆదరించని పిల్లలు అధోగతి పాలవుతారు అని ప్రతి శాస్త్రము కూడా హెచ్చరిస్తుంది.
అయితే ఈ విధమైన శాస్త్ర అధ్యయనం పిల్లలకి చిన్నప్పటి నుంచే అందిస్తే పెద్దలకి నేడు ఈ దుస్థితి ఉండదండి. చూడండి, నేడు తల్లిదండ్రులు తమ పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలి అని ఎంతో తపన పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు, ఎంతో ఖర్చు పెడుతున్నారు, తమ జీవితాలనే పణం పెడుతున్నారండి. మంచి స్కూల్స్లో, మంచి కాలేజెస్లో, మంచి ట్యూషన్ మాస్టర్ దగ్గర వారు ఎంతకైనా తమ పిల్లల్ని పంపించి వృద్ధిలోకి తేవాలి అని తాము అరిగిపోతున్నారు, కొవ్వొత్తిలా కరిగిపోతున్నారు. నిజమే, తల్లిదండ్రులు చేసిన ఈ కృషి వల్ల పిల్లలు మంచి మంచి చదువులు, ఉద్యోగాలు సాధించుకుని మంచి పొజిషన్స్లో ఉంటున్నారు. కానీ తల్లిదండ్రులను పట్టించుకోవడానికి వారికి సమయం లేనట్లుగా ఉంటున్నారండి. అందుకే వేదం అంత స్పష్టంగా చెప్పింది తల్లిదండ్రుల బాధ్యత ఏమిటో, మరి పిల్లల కర్తవ్యం ఏమిటో. ఇవి తెలుసుకున్నప్పుడు, ఇవి తెలుసుకునేలాగా పెంచకపోవడం వల్ల నేటి పరిస్థితులు ఇంత భయానకంగా ఉంటున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ గ్రంథాల ద్వారా, తాము అనుసరించే మహనీయుల ద్వారా ఈ ధర్మాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ ధర్మాన్ని ఆచరించాలి. అప్పుడు అధర్మం అనేది మటుమాయమవుతుంది, సమాజం శాంతియుతంగా ఉంటుంది. కాబట్టి మనం గ్రంథవచనాలను ఈ విధంగా అర్థం చేసుకోవాలండి. భౌతిక విద్యను గడపడానికి ఎంత కృషి చేస్తున్నామో ఈ ధార్మిక విద్యను కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే అందించే ప్రయత్నం పెద్దలు చేసినప్పుడు మనం ముందు చెప్పుకున్న అటువంటి ఘోరాలు జరగకుండా ఉంటాయండి. అటు పెద్దలకి శాస్త్రాధ్యయనం అవసరం, పిల్లలకి కూడా అది అందించడం అవసరం. ఆ విధంగా అటు తల్లిదండ్రులు ఇటు పిల్లలు కూడా దైవ సమర్పితంగా జీవితాన్ని గడిపినట్లు అవుతుంది. దీనివలన దైవానికి కాదండి, మనకే మేలు జరుగుతుంది. కాబట్టి ఆ దైవం మనందరికీ కూడా తన ఆదేశాల పట్ల అవగాహన కలిగి తన ఆదేశానుసారం నడుచుకునే సద్బుద్ధిని, సన్మార్గాన్ని మనకు ప్రసాదించాలని నేను కోరుకుంటున్నాను. దైవం అనుగ్రహిస్తే మరో ఉదాహరణతో, అది కూడా నేటి వాస్తవం అండి, మనం దానిని కూడా ఒప్పుకుని తీరాలి. ఇది కదా సమర్పణాభావంతో జీవించడం అని అనిపించే ఇంకో ఉదాహరణతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.